ఒక వేడి మధ్యాహ్నం ఒక తెలివైన నక్క దట్టమైన అడవిలో తిరుగుతూ చాలా ఆకలితో ఉంది. అది కొన్ని రోజులుగా ఏమీ తినలేదు మరియు ఆహారం కోసం వెతుకుతోంది. నక్క అడవిలో తిరుగుతుండగా దానికి అకస్మాత్తుగా రుచికరమైన వాసన వచ్చింది. అది వాసనను అనుసరించి ఒక చెట్టు దగ్గర మాంసం బుట్టను చూసింది. కాని తెలివైన నక్కకు ఏదో తప్పుగా అనిపించింది. అది అడవి జంతువులను పట్టుకోవడానికి రైతు పెట్టిన ఉచ్చు. నక్క వెంటనే ఒక తెలివైన ప్రణాళికను రూపొందించింది. అది కుంటుతున్నట్లు మరియు నొప్పిగా మూలుగుతున్నట్లు నటిస్తూ పెద్ద శబ్దాలు చేసింది. ఒక కొమ్మపై కూర్చున్న కాకి నక్కను గమనించి ఆసక్తిగా కిందకు ఎగిరింది. నక్క నిట్టూర్చి కాకితో ఇలా అంది, ఓ ప్రియమైన స్నేహితుడా, నేను ఈ రుచికరమైన మాంసాన్ని తీసుకువెళుతుండగా నేను జారి పడిపోయాను. నా కాలు గాయపడింది, నేను తినలేను. నీవు తీసుకోవాలనుకుంటున్నావా? దురాశగల కాకి ఆ ఆఫర్కు ఉత్సాహంగా త్వరగా మాంసం దగ్గర దిగింది. కాకి బుట్ట దగ్గర దిగిన వెంటనే అది మాంసాన్ని కొరికింది. వెంటనే ఉచ్చు బిగించుకుంది. కాకి వలలో చిక్కుకుంది మరియు నక్క నవ్వింది. durasa కంటే తెలివిగా ఉండటం చాలా ముఖ్యం అని నక్క మాంసం ముక్కను పట్టుకుని పారిపోయింది. నక్క ఒక నీడగల చెట్టు కింద ప్రశాంతమైన స్థలాన్ని కనుగొని సంతోషంగా తన భోజనాన్ని తిన్నది. అది ఉచ్చును తప్పించుకుని తన ఆకలిని తీర్చుకుంది. సరైన సమయంలో తెలివిని ఉపయోగించడం ఎల్లప్పుడూ గెలుస్తుంది అని అది నవ్వుతూ అనుకుంది. నీతి: durasa కంటే జ్ఞానం శక్తివంతమైనది.